కృత్రిమ మేధ కృత్రిమ మేధతోటి మనం వైద్య విధానాన్ని ఏ విధంగా డెవలప్ చేయవచ్చో చూద్దాం అనమాట. అంటే కృత్రిమ మేధతోటి వైద్య రంగం విస్తరిస్తున్న ఏఐ పరిజ్ఞానం అనమాట. అంటే దీనికి ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఏమి పెట్టుకోవచ్చు అంటే వైద్య రంగంలో విస్తరిస్తున్న ఏఐ పరిజ్ఞానము. త్వరలో ఆసుపత్రులు, కళాశాలల్లో ఏఐ పరిజ్ఞానం వినియోగించుకోవాలనుకుంటున్నారు అనమాట. దీని గురించి అసలు విశ్లేషణాత్మకంగా చూద్దాం. ఆసుపత్రులు, వైద్య కళాశాలలు ఏ సాంకేతికతను తీసుకొచ్చే దిశగా అడుగులు వేస్తున్నారు అనమాట. వైద్య కళాశాలలో ఏఐ వినియోగంతో అనేక ప్రయోజనాలు ఉన్నాయి. ఉదాహరణకు గత ఐదేళ్ళ విద్యార్థుల డేటాను ఏఐతో అనుసంధానం చేస్తే ఎక్కువ విద్యార్థులు ఏ సబ్జెక్టులో వెనకబడుతున్నారో, ఎందులో బాగు బాగున్నారో తెలుస్తుంది. తద్వారా వాటి బోధనపై దృష్టి కేంద్రీకరించేందుకు కూడా వీలుంటుంది అన్నమాట. విద్యార్థుల హాజరు తీరును, అధ్యాపకుల బో బోధన నాణ్యతను కూడా మనం పర్యవే పర్యవేక్షించనమాట. ఇక ఆసుపత్రిలో చూస్తే వెయ్యి ఎక్స్రేలు ఇస్తే వాటిలో ఎనిమిది వందల ఫలితాలు సాధారణంగానే ఉంటాయి. వాటిని వైద్యులు చూడాల్సిన పని లేదండి. అసాధారణంగా ఉన్న రెండు వందల రెండు వందల ఎక్స్రేలు పరిశీలిస్తే సరిపోతుంది. దీనివల్ల సమయం చాలా వరకు ఆదా అవుతుంది అనమాట. ఈసీజీలో కూడా అంతే అనమాట. ఈ విధంగా మనం స్కూల్స్లోని, వైద్య కళాశాలలోని, ఆసుపత్రుల్లోని మనం ఏ టెక్నాలజీ ఇచ్చామనుకోండి, దానివల్ల మనం అసాధారణంగా ఉన్న ఎక్స్రేలని, అసాధారణంగా ఉన్న ఈసీజీ రిపోర్ట్లను మనం పరిశీలించి అని చూస్తే సరిపోతుంది మనకు. అంటే ఈ విధంగా చేయడం వల్ల మనం టెక్నాలజీని వాడుకునే సమయం కూడా ఆదా అవుతుంది అనమాట. అలా అందుకనే ఏఐ పరిజ్ఞానాన్ని ఆసుపత్రుల్లో, కళాశాలలో వినియోగించాలని చెప్తున్నామన్నమాట. వైద్య రంగంలో కృత్రిమ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ క్రమంగా విస్తరిస్తుంది అనమాట. రాష్ట్రంలో ఈ సాంకేతికత అన్ని దశలను అభివృద్ధి పరుచుకునే గట్టి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. వైద్య కళాశాలలు, ఆసుపత్రులు దీన్ని వినియోగించే దిశగా ప్రభుత్వం కూడా అడుగులు వేస్తుందన్నమాట. దీంతో ఏఐతో వస్తున్న యాప్లు అనేక రకాల వైద్య సేవలు అందుబాటులో తెస్తున్నాయన్నమాట. ఆరోగ్య రక్షణకు సంబంధించిన ఏఐ అంకురాలు రాష్ట్రంలో క్రమేపీ పెరుగుతున్నాయన్నమాట. రాజధాని IT రంగంలో ఏఐ ఆధారిత అంకురాల సంఖ్య ఏటికేడు పెరుగుతుందని ఇప్పటికే అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాటికి ఆరోగ్య సంరక్షణ రంగంలో ముప్పై తొమ్మిది కంపెనీలు నడుస్తున్నాయి అన్నమాట. IT రంగం, IT ఆధారిత ఏఐ ఆధారిత అంకురాలు అనమాట. ఆరోగ్య రంగంలోనే ముప్పై తొమ్మిది కంపెనీలు ఉన్నాయి. అది మనకు డెవలప్మెంటే ఒక విధంగా చెప్పాలి. ఇంతకుముందు అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ తెలుసుకునే వాళ్ళు. ఇప్పుడైతే ఏఐ టెక్నాలజీ ద్వారా మన ఆసుపత్రి, కళాశాలలో కూడాను ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సేవలు వేగంగా పెంచేందుకు త్వరలో ఏఐ సాంకేతికతను కూడా ప్రవేశపెడుతున్నాం. కృత్రిమ మేధ పరిజ్ఞానంపై బో లోతైన పరిశోధనలు చేస్తున్న ఏఐజీ ఆసుపత్రి నుంచి సాంకేతిక సహకారం తీసుకునేందుకు ప్రభుత్వ ప్రతినిధులు ఆ ఆసుపత్రి నిపుణులతో సమావేశం కూడా జరిపారు. మరి అధిక రక్తపోటు, మధుమేహము, క్యాన్సర్ లాంటి వ్యాధులను సులభంగా గుర్తించేందుకు ఏఐజీ సహకారం తీసుకోవాలనుకుంటున్నాం. రోగ నిర్ధారణ పరీక్షల కోసం రేడియాలజీలో ఏఐని కూడా అనుసంధానం చేసేందుకు ఆస్ట్రాజెనికా అనే సంస్థ ప్రభుత్వ సంప్రదింపులు కూడా జరుపుతుంది. అలాగే యాప్లు కూడా ఉన్నాయన్నమాట. హైదరాబాద్ కేంద్రంగా అభివృద్ధి చేసిన G V A I health care startup project ఈ కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ఇండియా ఏఐ మిషన్లో భాగంగా ఉందన్నమాట. ఈ జీవీఏఐ ఇప్పటికే ఒక మొబైల్ యాప్ను అభివృద్ధి చేసింది. పద్నాలుగు పద్నాలుగు భాషలు పనిచేసే ఈ యాప్లో మన ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుని సలహాలు, సూచనలు కూడా పొందవచ్చు అనమాట. ఈ జీవీఏఐ త్వరలో ఆసుపత్రి సేవలు తోడ్పడేందుకు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం కూడా చేసుకోవాలనుకుంటుంది. ఇది ఒక యాప్ అనమాట. అలాగే హెల్త్ కేర్లో ఏఐ ఆధారిత అప్లికేషన్లు అనేకం వచ్చాయి. హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ నగరంలోని పన్నెండు మురికి వాళ్ళ ప్రజలకు ఉపయోగపడే విధంగా యాప్ను రూపొందించిందన్నమాట. అమెరికన్ అంకుర సంస్థ సహకారంతో దీన్ని తీసుకొచ్చారు. ఆరోగ్య సమస్యలు వేగంగా గుర్తించడమే కాకుండా కుటుంబ సభ్యుల మెడికల్ రికార్డును కూడా ఈ యాప్లో భద్రపరచుకోవచ్చు. ఈ యాప్లోనే మనం హెల్త్ కేర్ సంబంధించిన పరీక్షలు అన్నీ పెట్టుకోవచ్చు అన్నమాట ఈ యాప్ ద్వారా. అలాగే విధంగా మనం ఇప్పుడు మురికి వాళ్ళలో ఉన్నా సరే ఈ హెల్పింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ ద్వారా మనం ప్రజలకు ఉపయోగపడే ఈ యాప్ను కూడా రూపొందించారన్నమాట. అలాగే వేగంగా క్షయ పరీక్షలు కూడా మనం జరగ జరగదు. జాతీయ ఆరోగ్య మిషన్ తెలంగాణలో ఏ ఆధారిత ఎక్స్రే సేవలను కూడా వేగవంతం చేసింది. వంద రోజుల టీబీ నిర్మూలన శిబిరాల్లో భాగంగా పరీక్షలు చేసేందుకు ఏ ఎక్స్రే యంత్రాలను కూడా వినియోగించారు. ఈ యంత్రం ఏ ఎక్స్రే యంత్రాలు అన్నమాట. మామూలు ఎక్స్రే ఫలితం రావడానికి అరగంట సమయం పడితే ఏ ఎక్స్రే అయితే వెంటనే ఫలితం తెలిపోతుంది. అంటే ఇప్పుడు టీబీ ఉందనుకో, మీకు మామూలుగా ఎక్స్రే తీశారనుకో, అది ఫలితం తెలియడానికి మీకు రెండు గంటలు పని రెండు రెండు గంటలు పడుతుంది, అరగంట సమయం పడుతుంది. ఈ వెంటనే ఫలితం తెలిసిపోతుంది, దీని ద్వారా తెలుస్తుంది. ఇలా రాష్ట్రంలో తొమ్మిది జిల్లాల్లో డెబ్బై వేల ఏ ఎక్స్రే పరీక్షలు నిర్వహించారు. రాష్ట్రంలో డెబ్బై వేల ఏ ఎక్స్రే పరీక్షలు నిర్వహించి టీబీని తెలుసుకోగలిగారు అనమాట. హెల్త్ కేర్లో ఏ కీలకం కూడా వస్తుంది కానుందన్న క్రమేపీ ఇప్పటికే ఐఐటి హైదరాబాద్ వైద్యరంగ నిపుణుల కోసం ఆన్లైన్ ఏఐ కోసం కూడా మొదలుపెట్టింది. ఐఐటి హైదరాబాద్ కూడాను వైద్యుల కోసం ఆన్లైన్ ఏఐ కోసం కూడా మొదలుపెట్టింది. ఇలాగ ఎడ్యుకేషన్లో కూడా I AI technology develop అవుతుంది అనమాట. ఐఐటి హైదరాబాద్ సైతం వైద్య రంగంలో ఏ అవసరాన్ని గుర్తించి మూడు రోజుల పాటు ఇండో అమెరికా వర్క్షాప్ కూడా నిర్వహించింది అనమాట. ఈ విధంగా ఏఐలోని చికిత్సకు ఏ పరిజ్ఞానం వస్తుంది, ఆసుపత్రుల, కళాశాలలో ఏ టెక్నాలజీ వస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.